మహానటి సావిత్రి తెలుగు సినిమా చరిత్రలో అత్యంత ప్రతిభావంతమైన నటీమణుల్లో ఒకరని రాష్ట్ర ప్రజా కాపునాడు అధ్యక్షులు ఎర్రంశెట్టి అంజిబాబు అన్నారు. శనివారం మహానటి సావిత్రి తొంభైవ జయంతి సందర్భంగా తాడేపల్లి ప్రజా కాపునాడు కార్యాలయంలో పట్టణ ప్రజా కాపునాడు అధ్యక్షులు పుల్లెపు భాస్కర్రావు ఆధ్వర్యంలో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా మహానటి సావిత్రి చిత్రపటానికి ప్రజా కాపునాడు నేతలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా రాష్ట్ర కాపునాడు అధ్యక్షులు ఎర్రంశెట్టి అంజిబాబు మాట్లాడుతూ మహానటి సావిత్రి నటన, నృత్యం, పాటలు పాడడం అన్ని సాధికారతతో చేసేవారు. మూగ మనసులు, ఆత్మబంధువు, దేవత, మాయాబజార్ వంటి అనేక క్లాసిక్ చిత్రాలలో ఆమె నటన మనకు చిరస్మరణీయమని కొనియాడారు.
ప్రజా కాపునాడు ఆఫీసులో సావిత్రి గారి జయంతి తొంభైవ పుట్టినరోజు సందర్భంగా వారికి మా యొక్క నీరాజనాలు. ఆవిడ నటించినటువంటి దేవదాసు, అలాగే మాయాబజార్, అలాగే గుండమ్మ కథ, ఇటువంటి మరెన్నో సినిమాల్లో ఆవిడ ఏలినటువంటి సినీ ప్రపంచాన్ని ఏలినటువంటి మహారాణి. అటువంటి ఆవిడికి మా కాపునాడు తరపున ఈ ఇక్కడికి విచ్చేసినటువంటి మిగతా వాళ్ళందరికీ కూడా వారికి అధ్యక్షుల వారికి వారికి కృతజ్ఞతలు తెలుపుతాం.
టంజిబాబు, ప్రజా కాపునాడు సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు తాడేపల్లి ప్రజా కాపునాడు కార్యాలయంలో భాస్కర్ గారి ఆధ్వర్యంలో, రాజా గారు అలాగే అందరి ఆధ్వర్యంలో ఇవాళ సావిత్రి తొంభైవ జయంతి సందర్భంగా ఆమెకి జయజయలు నీరాజనాలు తెలిపి ఆమెకి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై ఆరు డిసెంబర్ ఆరో తారీఖున సావిత్రి గారు గుంటూరు జిల్లా చిర్రావూరు గ్రామంలో అతి సామాన్య కుటుంబంలో జన్మించి కళా నాటకంలో ఇంట్రెస్ట్ మీద ఆమె మద్రాసు వెళ్ళి మద్రాసులో మంచి నటనతో ఆమె మొదటి సినిమా పల్లెటూరు సినిమాలో ఆమె నటించి అంచెలంచెలుగా ఎదిగి భారతదేశంలో కూడా, దేశంలో కూడా ఎక్కడైనా సరే సావిత్రి నటన అందరికీ.
గుంటూరు జిల్లా బీజేపీ కార్యవర్గ సభ్యుడిగా బాధ్యతలు. ఈరోజు మహానటి సావిత్రి గారి జయంతి తాడేపల్లి పట్టణంలోనే తాడేపల్లి కాపు సంఘ నాయకులు ఆఫీసులో ఈ కార్యక్రమం జరగటం సంతోషం. సావిత్రి గారి గురించి చెప్పాలంటే ఆ ఒక రోజు ఒక వారం టైం సరిపోదండి. ఆయన చేసి ఆయన చేసి ఆమె చేసిన సేవా కార్యక్రమాలు కానీ, ఆమె మొట్టమొదట జన్మించిన పంతొమ్మిది వందల ముప్పై ఆరులో జనవరి డిస డిసెంబర్ ఆరో తారీఖు చిర్రావూరులో జన్మించినప్పుడు ఆరు నెలలకే వాళ్ళ నాన్న చనిపోవటం, ఆ పరిస్థితుల్లో ఆర్థిక పరిస్థితిగా ఇబ్బందిగా ఉండి వాళ్ళ పెదనాన్న దగ్గర ఉండటం, అక్కడి నుంచి ఆమె పన్నెండు సంవత్సరాలకి మద్రాసు వెళ్ళటం, మద్రాసులో చిన్న వయసు ఉండటం ఉండటం మూలంగా ఇప్పుడే సినిమాలకు పనికిరావంటే పద్నాలుగు సంవత్సరాల వయసులో సినిమాల్లో ఫీల్డ్లోకి వెళ్ళటం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా గుంటూరు జిల్లా మంగళగిరి గౌతమ్ బుద్ధ రోడ్లోని అంబేద్కర్ విగ్రహానికి మంగళగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మంగళగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి మరియు పార్టీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. కార్యకర్తలు ఈ సందర్భంగా ఇన్ఛార్జ్ వేమారెడ్డి మీడియాతో మాట్లాడుతూ డాక్టర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్ల భారతదేశంలో బడుగు బలహీన వర్గాల ప్రజలు ఎంతగానో అభివృద్ధి చెందారని, బడుగు బలహీన వర్గాల ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. రాష్ట్రంలో అనేక చోట్ల రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. మరలా రాష్ట్రంలో అంబేద్కర్ రచించిన రాజ్యాంగం అమలులోకి రావాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావటమే దానికి మార్గమన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్. ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ doctor B R.
Doctor B R Ambedkar గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మంగళగిరి నడిబొడ్డున అంబేద్కర్ గారి విగ్రహం దగ్గరికి విచ్చేసిన మా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా. ఇవాళ బడుగు బలహీన వర్గాల వాళ్ళందరూ కూడా పేదవాళ్ళు, చిన్న జాతుల వాళ్ళు, ఆర్థికంగా వెనకబడ్డ వాళ్ళు, వీళ్ళందరూ కూడా గత డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అందరూ కూడా కొంత కొంత వాళ్ళ జీవితాల్లో మెరుగుపడడం జరిగింది. దానికి కారణం మన భారత రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే ముఖ్యమని మీకు అందరికీ తెలియజేస్తున్నా. సోదరులారా, ఇవాళ ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని, ఆ స్ఫూర్తిని తూచా తప్పకుండా మన భారతదేశంలో మొట్టమొదటిగా ఆచరణలోకి తీసుకొచ్చిన మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన టైంలోనే పేదవాళ్ళకి ఆరోగ్యశ్రీ, పేద పిల్లలు చదువుకోవడానికి ఫీజు రియంబర్స్మెంటు, అట్లాగే పేద రైతులు బ్రతకటానికి ఉచిత కరెంటు, ఇవన్నీ కూడా ప్రవేశపెట్టింది ఒక్క వైఎస్ రాజశేఖర రెడ్డి గారే. ఆయన తర్వాత వచ్చిన మన మాజీ ముఖ్యమంత్రి.
తాడేపల్లి పట్టణ ఎస్సీ విభాగ అధ్యక్షులు చిలుకోటి శ్రీనివాస మధు ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమాన్ని తాడేపల్లి పట్టణంలోని మున్సిపల్ కార్యాలయం వద్ద గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు ఏకలవ్యుని విగ్రహాల వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తాడేపల్లి పట్టణ అధ్యక్షులు పొన్నూరు నియోజకవర్గ పరిశీలకులు బుర్రముక్కు వేణుగోపాల్ స్వామిరెడ్డి విచ్చేశారు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి మరియు ఏకలవ్యుని విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్ని వర్గాల వారికి సమాన హక్కు కల్పించిన ఒకే వ్యక్తి అంబేద్కర్. ఆయన జీవితంలో ఏదైతే తాను ఎదుర్కొన్న కుల వివక్షతను, అణగారిన వర్గాల అంటరానితనాన్ని అణచివేయాలని, అలాగే మన యొక్క స్వేచ్ఛను అందరికీ తెలియజేసే విధంగా ఆయన రచించిన రాజ్యాంగం వలనే సాధ్యమైందని తెలియజేశారు.
ఈరోజు తాడేపల్లి పట్టణ ఎస్సీసెల్ అధ్యక్షులు మన చిలుకోటి శ్రీనివాస్ మోదీ గారి ఆధ్వర్యంలో ఈరోజు తాడేపల్లి మున్సిపాలిటీ భవనం వద్ద ఈరోజు అంబేద్కర్ విగ్రహానికి ఘనంగా ఆయన వర్ధంతి నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు మనం ఈ భారతదేశ రాజ్యాంగ వ్యవస్థలో మనం ఇంత స్వేచ్ఛగా ఇంత స్వతంత్రంగా ఉన్నామంటే దానికి కారణం అంబేద్కర్ రాసిన రాజ్యాంగం. ఎందుకంటే ఆయన ఏదైతే జీవితాంతం ఆయన కుల వివక్షతను ఎదుర్కొన్నారో అటువంటి వివక్షత రాబోయే రోజుల్లో ఎవరు కూడా ఎదుర్కోకూడదని చెప్పి, అట్లాగే ఆయన ఈ సమాజంలో అనేక అసమానతలను రూపుమార్చే విధంగా ఆయన రచించిన రాజ్యాంగం ఈ రోజు కూడా మనందరికీ కూడా అమల్లో ఉంటూ ఎంతో.
పేరు చిలుకూరి శ్రీనివాస్ మాధవ్, తాడేపల్లి పట్టణ ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడిని. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మరి పట్టణ అధ్యక్షులు బుర్రముఖ వేణుగోపాల స్వామి ఆదేశం మేరకు ఏర్పాటు చేయడం జరిగింది. మరి అంబేద్కర్ మరి చిన్న చిన్నతనం నుంచి కూడా మరి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని, అంటరానితనాన్ని ఎదుర్కొని, మరి ఇది ఎవరు నేను పడ్డటువంటి కష్టాలు నష్టాలు ఎవరు పడకూడదు అనే ఉద్దేశంతో ఇది నేర్చుకోవాలంటే ఒక చదువు ఒకటే మార్గం, చదువుకో చదువు నేర్చుకోవటం ద్వారా మాత్రమే చేయగలమని గ్రహించి మరి.
పేరు ముదిగొండ ప్రకాష్ అండి. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఎస్ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శిని. ఈరోజు తాడేపల్లి పట్టణ పరిధిలోని తాడేపల్లి పట్టణ అధ్యక్షులు శ్రీ బుర్రముక్క వేణుగోపాల స్వామిరెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మంగళగిరి నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి గారి నాయకత్వంలో మరి ఈరోజు రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి కార్యక్రమం చాలా ఘనంగా జరుపుకోవటం చాలా సంతోషకరం. మరి గత ప్రభుత్వం మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మరి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు విజయవాడ నడి బొడ్డున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేసి మరి రాజ్య
మంగళగిరి ఏపీ ఐఐసి బిల్డింగ్ వద్ద కోనసీమ జిల్లా అమలాపురం చెందిన ఎస్సీ మహిళా ఆందోళన. ఆంధ్రప్రదేశ్ ఎంఎస్ఎంఈ ఎస్టీ పారిశ్రామికవేత్తలకు సబ్సిడీ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇప్పటి వరకు సబ్సిడీ అందించలేదని విడుదల చేయాలని చెప్పారు. శ్రీశక్తి పథకం వల్ల జనాభాలు విపరీతంగా బస్సులు ఎక్కడం వల్ల బస్సులు టైర్లు పాడైపోతున్నాయి, అధికంగా డీజిల్ ఖర్చు అవుతుందని మాకు రావాల్సిన సబ్సిడీని వెంటనే విడుదల చేయాలంటూ కమిషనర్ కలవడానికి మా పిల్లలతో సహా వచ్చాం. కానీ మాకు సరైన న్యాయం జరగలేదు. చంటి పిల్లలతో ఫుట్పాత్ మీద పడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మాకు మాకు సబ్సిడీ డబ్బులు ఇచ్చే వరకు ఇక్కడి నుంచి వెళ్ళం. దళితులమనే మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారా? అర్ధరాత్రి ఫుట్పాత్ మీద పిల్లలతో ఉండాల్సిన పరిస్థితి వచ్చిందని, మా ప్రాణాలు పోయినా సరే మా సబ్సిడీ మాకు వచ్చేంత వరకు ఇక్కడి నుంచి కదలమంటూ భీష్మించుకుని కూర్చుంటామన్నారు.
ఎదరకొచ్చి మాట్లాడేవాళ్ళు ఎవరు?
మా బాధితుల తరఫున కూడా వినండి సార్. మేము ఇక్కడే ఉంటాము. మా పరీక్ష మేము ఇది మూడో రోజు ధర్నా అండి. ఎన్ని రోజులైనా కూడా మేము
చేసి వాళ్ళకి మాత్రమే ఇచ్చారు, మిగిలిన వాళ్ళకి రాలేదు.
అంటే కాలం అనేది చాలా దుర్మార్గంగా దారుణంగా ఉంటుంది. మరి ఐదు సంవత్సరాలు వీళ్ళు ఎన్నో ఇబ్బందులు పడి ఎన్నో కష్టాలు పడి మరి రుణాల కోసం బ్యాంకుల చుట్టూ, ఎంఎస్ఎంఈ చుట్టూ, అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్ల చుట్టూ, కార్యాలయాల చుట్టూ తిరుగుతూ మరి నష్టపోయి ఉన్నారు వీళ్ళందరూ. మరి వీళ్ళ ఆవేదన మరి వర్ణాతీతం. ఎందుకంటే కాలం గడిచిపోయింది, డబ్బులు వృధా అయిపోయింది. మరి మరి సమాజంలో బ్రతకాలంటే డబ్బుతోనే పడుంది. మరి ఆ డబ్బులు మరి యొక్క పరిశ్రమ ప్రారంభోత్సవం చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళకి అనుకూలంగా డబ్బులు వస్తూ ఉంటాయి. దానివల్ల ఖర్చులు కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. అటు ఖర్చులు లేకుండా ఇటు రాబడి లేక మానసిక ఒత్తిళ్ళు గురైపోయి ఈ రోజున మరి ఇక్కడ యువనేతలందరూ మరి రోడ్డు మీదకి వచ్చి మరి ధర్నా చేయటం అనుకూల పరిణామం అయినప్పటికీ కూడా చాలా బాధాకరం. ఎందుకంటే ఈ రోజున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన మరణించిన అరవై తొమ్మిది సంవత్సరాలు అయింది. మరి ప్రతి వాళ్ళు కూడా వాక్ చట్టం ఇచ్చాడు ఆయన. అందువల్ల ఏంటంటే వాళ్ళు ఆడటానికి రైట్స్ ఉన్నాయి కాబట్టి మరి.
ఇవాళకి వచ్చేసి నా నిరసన వచ్చేసి మూడు రోజుల నుంచి కొనసాగుతుంది. పిల్లలతో వచ్చాము. రోజు కూడా టూ రెండు నైట్లు కూడా ఫుట్పాత్ మీదే పడుకున్నాం. మేము తిన్నామో లేదో అనేది ఏ అధికారికి తెలియదు. కానీ ఈ నిరసన అయితే కంటిన్యూ చేస్తాము. నాలాగే చాలా కుటుంబాలు కూడా వచ్చినాయి. వీళ్ళు కూడా నైట్ అంతా కూడా ఫుట్పాత్ మీదే పడుకున్నాయి. ఇంకా కుటుంబాలు వస్తారు. మేము ఈ నిరసన అయితే కంటిన్యూ చేస్తాం. సెలవు అయినా కూడా మేము ఇక్కడే కూర్చుంటాం. మాకు అధికారులు ఏదో ఒకటి మాకు ఇచ్చేంత వరకు కూడా, మాకు ఏదైనా పాజిటివ్ రెస్పాన్స్ అయ్యేంత వరకు కూడా మేము ఇక్కడే కూర్చు కూర్చుంటాం. మా నిరసన అయితే కంటిన్యూ చేస్తాం. ఈ రోజు మన అంబేద్కర్ వర్ధంతి వర్ధంతికి కూడా నివాళులు అర్పించాము. అలాగే ఆయన వర్ధంతి రోజుని ఎస్సీ ఎస్టీ కుటుంబాలని రోడ్డు మీదకి ఇడ్చి అడుక్కునే స్థితికి తీసుకొచ్చింది ఈ రోజున ఈ అధికారం. మాకు ఎలా అయినా సరే మా సబ్సిడీస్ రిలీజ్ చేసిన తర్వాతే మేము ఇక్కడి నుంచి కదిలేది, లేకపోతే మా సావు అయినా బతికైనా సరే ఇక్కడే సార్.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు కప్పల శ్రీధర్ అండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుండి వచ్చాం. మరి ఏదైతే రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఎంఎస్ఎంఈకి సంబంధించినటువంటి సబ్సిడీలు గవర్నమెంట్ రిలీజ్ చేయకపోవడం చాలా బాధాకరమైన విషయం. ముఖ్యంగా ఈ పథకాలు గవర్నమెంట్ ఎందుకు పెట్టిందంటే దళితుల్ని పారిశ్రామికవేత్తలుగా తయారు చేయాలని ఒక ఉద్దేశంతో గతం నుంచి కూడా ఈ పథకం పెట్టడం జరిగింది. ఎప్పుడూ కూడా మరి ఇన్సెంటివ్స్ మహా అయితే ఐదు నెలల్లో, ఆరు నెలల్లో, లేదంటే ఒక సంవత్సరం లోపే మరి రిలీజ్ చేయడం వల్ల బ్యాంకుల నుంచి వడ్డీ భారాలు తగ్గి మరి కొంతమంది పారిశ్రామికలు తయారైన సందర్భాలు ఉన్నాయి. కానీ ఘోరం ఏంటంటే ఐదు సంవత్సరాల నుంచి మరి మాకు రావాల్సినటువంటి సబ్సిడీలు ఆఫ్ చేయడం వల్ల మరి.
అమరావతి కేంద్రంగా ఇంటర్నేషనల్ వాలంటీర్ డే సందర్భంగా చెత్త ఏరివేత కార్యక్రమంలో భాగంగా కంపెనీలోని పనిచేసే ప్రతి సిబ్బంది వాలంటీర్స్ గా తమ సేవలను అందించి రాజధాని అమరావతిని ప్లాస్టిక్ రహిత అమరావతిగా మార్చేందుకు తమ సేవలు కొనసాగిస్తామని Tech Mahindra group Andhra Pradesh head Srinivas Reddy తెలిపారు. తాడేపల్లి సీతానగరం స్విమ్మింగ్ పాయింట్ వద్ద టెక్ మహీంద్రా విజయవాడ గ్రూప్ ఆధ్వర్యంలో శ్రమదానం కార్యక్రమం జరిగింది.
ఆఫ్ గార్బేజ్ అంతా కలిపి ఒక చోట వేస్తాం. ప్రస్తుతానికి వేసేసిన దాన్ని వదిలేయండి, ఇక్కడ పెట్టండి. అవి తీసుకోండి, అవి కూడా.
అందరికీ నా పేరు శ్రీనివాస్ రెడ్డి వీరంరెడ్డి. నేను మహేంద్ర గ్రూప్కి సంబంధించిన టెక్ మహేంద్ర అనే ఒక ఎంఎన్సీ సాఫ్ట్వేర్ కంపెనీలో మేమందరం పనిచేస్తాము. నేను ఒక ఆంధ్రప్రదేశ్ లొకేషన్ హెడ్గా నేను పనిచేస్తాను అండ్ రిక్రూట్మెంట్ హెడ్ కూడా నేను. సో ఓవరాల్గా మా ముఖ్య ఉద్దేశం ఈరోజు డిసెంబర్ ఐదు డిసెంబర్ ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఇంటర్నేషనల్ వాలంటీరింగ్ డే సందర్భంగా మహేంద్ర గ్రూప్ అక్రాస్ భారతదేశం మొత్తం, గ్లోబ్ మొత్తం ఇంటర్నేషనల్ వాలంటీరింగ్ డే సందర్భంగా మహేంద్ర వాలంటీరింగ్ డే అని చెప్పేసి ఒక ఇనిషియేటివ్ చేస్తున్నాము. Yeah so Mahindra volunteering day అని చేస్తున్నాము. సో వాలంటీరింగ్ డేలో భాగంగా ప్రతి కంపెనీలో పనిచేసే ప్రతి ఒక్కరూ కూడా వాలంటీర్స్గా సొసైటీ కోసం ఏదో ఒక కార్యక్రమం చేయాలని చెప్పేసి మాకు పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా టెక్ మహేంద్ర ఫౌండేషన్, మహేంద్ర గ్రూప్ ఫౌండేషన్లో భాగంగా ప్రతి అసోసియేటు వాళ్ళకి సంబంధించినటువంటి ఏదో ఒక సొసైటీకి ఉపయోగపడే కార్యక్రమం చేయాలని చెప్పేసి మాకు పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్లో అమరావతిలో భాగంగా మనం టెక్ మహేంద్రాని ఇక్కడ మనం గన్నవరం మేధా టవర్స్లో ఎస్టాబ్లిష్ చేశాము IT డెవలప్మెంట్లో భాగంగా. సో ఇప్పుడు మూడు వందల తొంభై మంది పనిచేస్తున్నారు విజయవాడ లొకేషన్లో. ఇంకా ఎక్స్పాన్షన్ జరుగుతూ ఉంది. థౌజండ్ సీటర్ కెపాసిటీకి వెరీ దగ్గరగా ఉన్నాం మేము. సో ఇందులో భాగంగా మనము కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా మనం ఇక్కడ మేము ఇక్కడ రెగ్యులర్గా స్విమ్మింగ్ వస్తాము. మన కృష్ణానది పరివాహక ప్రాంతం ప్రకాశం barrage.
The location H R of Tech Mahindra Vijayawada. So today we are here. You know, I'm very overwhelmed to take this initiative on the eve of International Volunteers Day. We as a Mahindra Group are very proud to take this Swachh Bharat, Swachh Vijayawada as an initiative. Of course, and we in Tech Mahindra have a culture, you know, that is very much positive, in which this is also one of the initiative which we already taken care in other locations, and we have recently started in Vijayawada location with the help of Mister Veeram Srinivas Reddy, and he is the sole uh, you know, ownership who has taken, and we from the group of Tech Mahindra are his definitely the backrunners of this particular initiative. Thank you so much, Srini, for taking this particular initiative. And also on behalf of Tech Mahindra and behalf of your team, I'm really thankful to
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలను దుగ్గిరాలలో శనివారం కుటుంబ నాయకులు ఘనంగా నిర్వహించారు. తొలుత తెదేపా కార్యాలయంలో అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు తెలిపారు. తదుపరి పోలీస్ స్టేషన్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్దకు చేరుకుని పూలమాలలు వేసి నివాళులు తెలియజేశారు. అదేవిధంగా ఎంపీడీఓ కార్యాలయంలో అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో M P P Sheikh Jabeen, vice M P P Pasupuleti Sai Chaitanya, market yard chairman Unnam Jhansirani, మండల తెదేపా అధ్యక్షురాలు కేశంనేని శ్రీలత, జనసేన పార్టీ మండల అధ్యక్షులు పసుపులేటి శ్రీనివాసరావు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ బిఆర్ అంబేద్కర్ గారు, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, జోహార్ భారత్ రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, జోహార్ డాక్టర్ భారత్ రత్న బిఆర్ అంబేద్కర్ గారు, జోహార్ గారు.
Okay sir.
ఇవాళ ఎంపీ గారు ప్రోటోకాల్.
నమస్కారం. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా దుగ్గిరాల మండలంలోని మండల పరిషత్ కార్యాలయంలో మండల స్థాయి అధికారులు, కూటమి ప్రభుత్వ నాయకులతో కలిసి పూలమాలలేసి ఘనంగా నివాళులు అర్పించాం. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మొదటి న్యాయమంత్రి, కుల మత భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కు కల్పించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు న్యాయ పౌరులకు ఓటు హక్కు కల్పించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దళితులకి దళితుల దూత అని కూడా పిలుస్తారు. రాజు డాక్టర్ బిఆర్ గారి అంబేద్కర్ గారి ఆశయాలను మనందరం కలిసి ముందుకు తీసుకెళ్దాం.
ఈరోజు మన మంగళగిరి నియోజకవర్గం దుగ్గిరాల మండలం దుగ్గిరాల గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని ఆయన ఘనంగా నివాళులర్పించాము పూలమాలలతో. అలాగే మండల పార్టీ ఆఫీస్లో అనేక ఆయన విగ్రహాల వద్ద ఆయన ఘనంగా నివాళులర్పించాము. వారు మన ఎస్సీ దళితుల దళితుల యొక్క పోరాటాల కోసం దళితులు కూడా అందరితో సమానం అని చెప్పేసి వారు మంచి చట్టసభలను చట్టం చట్టం తయారు చేసి వారి మనందరికి కూడా అందించడం జరిగింది. వారి అనుకున్న ఆశయాలను అనుగుణంగా అనుగుణంగా వారందరం కూడా నిలవాలని, వారు కలలు కూడా సాకారం చేసుకునే విధంగా వారందరం కూడా భవిష్యత్తులో పిల్లలు అందరం కూడా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Okay madam.
అందరికీ నమస్కారం. ఈరోజు మంగళగిరి నియోజకవర్గం దుగ్గిరాల మండలం దుగ్గిరాల మండల పార్టీ ఆఫీసులో పోలీస్ స్టేషన్ దగ్గర, అలాగే బంగ్లాలో, ఎండిఓ ఆఫీస్లో అన్ని చోట్ల కూడా డాక్టర్ అంబేద్కర్ గారి వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రపంచ మేధావి, రాజ్యాంగ నిర్మాత. ఈరోజు రాష్ట్ర అన్ని కులాలు, అన్ని మతాలు, దేశంలో ప్రజలందరూ సుభిక్షంగా ఉన్నారు అంటే ఆయన చేసిన ప్రతిసృష్టే. ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొని ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పేరెన్నికగల డాక్టర్ బిఆర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కళ్ళు కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు.
ఈ రోజున మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈ రోజున మన దుగ్గిరాల మండల పరిషత్ కార్యాలయంలో మన ఎంపీపీ షేక్ జబీర్ గారి అధ్యక్షతన.
దుగ్గిరాల జిల్లా పరిషత్ బాలుర పాఠశాలల ప్రాంగణంలో విద్యాశాఖ ఆధ్వర్యంలో మండల స్థాయి ఉపాధ్యాయ ఎంపిక క్రీడా పోటీలు శనివారం నిర్వహించారు. పురుష ఉపాధ్యాయులకు ఎంపిక క్రికెట్ పోటీలు జరగగా మహిళా ఉపాధ్యాయులకు త్రోబాల్ క్రీడా పోటీలను జరిపారు. ఎంపిక క్రీడలను మండల విద్యా వనరులు అధికారులు కాజా శ్రీనివాసరావు, కాజా లక్ష్మీనారాయణ పర్యవేక్షించారు. మొత్తం నలభై ఎనిమిది మంది ఉపాధ్యాయులు ఈ ఎంపిక క్రీడలకు హాజరయ్యారు. ఎంపికైన క్రీడాకారులు జోనల్ స్థాయిలో జరిగే క్రీడల్లో పాల్గొంటారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు కొనసాగాయి.
ఓ బయటకు వెళ్ళవలసింది, టచ్ అయింది. మోహన్ గారు ball, fourth ball, yes, shot hitted by the sir and Srinivas గారు ball. Nice shot, miss shot, over. Wow, wide ball bowling లోకి వచ్చారు. Another wide, six six. తన రాకతోనే ఆరు. Another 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 shot by ఇద్దరు ఉన్నట్టున్నారు. దయచేసి లెగ్ ఎంపైర్స్ మీ ఇద్దరులో ఎవరో మాకు ఇక్కడ ఐడెంటిఫికేషన్ లేదు sir, please. Wow, another over is going. Yes, another shot. One spell. It's very sad news. రెండో.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.